BSR వార్తలకు స్వాగతం. BJP రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్పంచ్ ఎన్నికల్లో గెలుపొందిన సర్పంచులను, ఉపసర్పంచ్లను సన్మానం. యాదాద్రి భువనగిరి జిల్లాలో BJP రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు పర్యటించారు. యాదాద్రి భువనగిరి జిల్లాలో సర్పంచ్ ఎన్నికల్లో జిల్లాలో గెలుపొందిన సర్పంచులను మరియు ఉపసర్పంచ్లను సన్మానించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఎన్ రామచంద్రరావు మీడియాతో మాట్లాడుతూ, ఉద్దేశపూర్వకంగా దేశవ్యాప్తంగా ఉన్న BJP కార్యాలయాలపై ముట్టడి కార్యక్రమాన్ని కాంగ్రెస్ పార్టీ తీసుకోవడాన్ని తీవ్రంగా తప్పుపడుతున్నామని, రాజ్యాంగబద్ధంగా ఉన్న అంశాల్లో దోషులుగా ఉన్న వారిని దర్యాప్తు సంస్థ కేసులు పెట్టడం జరిగిందని, రాజకీయ పబ్బం గడుపుకోవడానికే కాంగ్రెస్ పార్టీ ఈ విధంగా బురద జల్లుతుందని త్వరలోనే ప్రజలు బుద్ధి చెబుతారని అన్నారు.
సన్మానించడం జరుగుతుంది. అదేవిధంగా ఉప సర్పంచుల నుంచి నలుగురు ఎన్నిక రావడం జరిగింది. అదేవిధంగా పోచంపల్లి మండలం బద్దం వెంకటరెడ్డి గారు గోపిగూడెం, బీబీనగర్ మండలం నుంచి.
కాంగ్రెస్ పార్టీ వారి యొక్క ఆలోచన విధానం అర్థం కాదు మనకు. ఒక కోర్టులో ఏదో నేషనల్ హెరాల్డ్ అవినీతి కేసులో సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు యాంటిసిపేటరీ బెయిల్లో ఉన్నారు. మరి ఆ బెయిల్లో ఉన్నటువంటి ఒక సందర్భంగా ఏదో ఒక పిటిషన్ వేస్తే ఒక ఇంటరిమ్ ఆర్డర్ పైన పట్టుకొని మీరు తప్పుడు కేసు పెట్టారని చెప్పేసి ఆరోపిస్తారు. మీరు గుర్తుపెట్టుకోవాలి, కాంగ్రెస్ పార్టీ చెప్తా ఉన్నాను, మీ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మీద కేసులు ఉన్నాయి. వారు ఈరోజు వారు బెయిల్లో ఉన్నారు. బెయిల్తో పాటు వారి మీద ఇంకా కేసు ఉన్నది, వారి మీద అభియోగం ఉన్నది. వాళ్ళని డిశ్చార్జ్ చేయలే, కోర్టు ఎక్విట్ చేయలే. మరి ఏం సంతోషంతోనో మీరు ఇవి చేస్తున్నారో అర్థం కావట్లేదు. భారతీయ జనతా పార్టీ కేసు పెట్టలే. ఇది దర్యాప్తు సంస్థలు దర్యాప్తు చేసిన ఈడీ అటువంటి కేసు అవన్నీ సంస్థలు పెడతాయి. BJP పార్టీ మీద మీ బురద జల్లే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. మా పార్టీ కార్యాలయం ముందు ఈరోజు మీరు ఏదైతే నిరసన తెలపాలని ప్రయత్నం చేస్తున్నారో ఇది ప్రజాస్వామ్యకు వ్యతిరేకం. మీరు ఏదైనా చేసుకుంటే మీ కార్యాలయం చేసుకోండి, మా కార్యాలయంలో మీరు నిరసన చేస్తే, కార్యక్రమాలు చేస్తే, ఏదైనా లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తే, శాంతి భద్రత భంగం వస్తే అది కేవలం కాంగ్రెస్ పార్టీ మాత్రమే దానికి బాధ్యత అని చెప్పేసి కూడా ఈరోజు తెలియజేస్తున్నాం. వారు చేస్తున్నటువంటి కార్యక్రమం ఇది ఏది కూడా ప్రజాస్వామ్య పద్ధతిలో లేదని చెప్పేసి భారతీయ జనతా పార్టీ భావిస్తాం.